Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం మందారం మొక్క గురించి అయితే తెలుసుకుందామండి. మందారం మొక్కకి మనం ఎంత కేరింగ్ తీసుకుంటున్నా కూడా ఏదో ఒక పెస్టిసైడ్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలాగే మందారం మొక్క ఉన్నట్టుండి హెల్తీగా ఉండి అలాగే చాలా డల్గా అయిపోయి ఆకులన్నీ కూడా పసుపు కలర్లో వచ్చేసి పువ్వులు రాలిపోతూ అలా మొగ్గలు రాలిపోతూ పువ్వులు పూయకుండా ఉంటుంది కదా, అది ఎందువల్ల, ఏమిస్తే మనకి పువ్వులు బాగా వస్తాయి, మొక్క మంచిగా సెట్ అవుతుంది తెలుసుకుందాము. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదండి, మొక్క అంతా చూడండి ఎంత డల్గా అయిపోయిందో. ఎల్లో కలర్ ఆకులన్నీ కూడా ఇలా వచ్చేసాయి అన్నమాట. మీరు అనొచ్చు మొక్క అన్న తర్వాత ఎల్లో కలర్గా ఉంటాయి కదా అని, కానీ మొక్క కింద భాగంలో ఎల్లో కలర్ వచ్చాయంటే అవి మామూలుగా సాధారణంగా పండు బారిపోతాయి. కానీ మందార మొక్కకి మధ్య భాగం నుంచి పై వరకు కూడా ఇలా పండు బారిపోయాయి అంటే మొక్క చాలా డల్గా అయిపోయిందనమాట. అలాగే మనం ఎక్కువ కేరింగ్ తీసుకోవడం వల్ల కూడా మనకి మొక్కలు ఇలా అయిపోతుంటాయండి. మనం వాటరింగ్ చేసేటప్పుడు డ్రైనేజ్ హోల్ చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే వాటర్ ఎక్కువ ఇస్తున్నామా లేదంటే తక్కువ ఇస్తున్నామా కూడా మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వాటర్ ఇచ్చేటప్పుడు మట్టి డ్రైగా ఉందా వెల్ డ్రైగా ఉందని కూడా మనం చూసుకొని మొక్కలకైతే ఇవ్వాలి. అలాగే సాయిల్ మిక్స్లో మనం ఎప్పుడో ఇచ్చుంటాం కాబట్టి వాటికి కావాల్సిన పోషకాలు అవన్నీ మనం చెక్ చేసుకొని మొక్కకైతే అందిస్తూ ఉండాలి. ఇక్కడైతే నేను చూడండి మొక్క అంతా కూడా నేను ఈ మొక్క పెట్టి రెండు సంవత్సరాలు అయిపోయిందండి. ఇది మొక్క కాదు, కొమ్మ ద్వారా నేను పెంచుకున్నాను. కానీ వేర్లన్నీ కూడా ఇలా పాకాయండి. చూడండి, మనం ఇలా అనగానే చిన్న చిన్న వేర్లన్నీ కూడా అస్సలకి సందు లేకుండా వచ్చేసాయి అన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనమైతే మొక్క రీపాట్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే వాటికి కావాల్సిన పోషకాలు అందినప్పుడే మొక్క అయితే మనకి మంచిగా హెల్తీగా పువ్వులు పూస్తూ ఉంటుందన్నమాట. అలాగే మొక్క కూడా ఎప్పుడూ హెల్తీగా ఉంటుంది. మనం ఇలా ఉన్నప్పుడు ఇంత గట్టిగా రాయిలాగా మట్టి ఉన్నప్పుడు మనం ఎంత ఎన్ని పోషకాలు ఇచ్చినా ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా మొక్క అనేది అస్సలు సెట్ కాదండి. ఇప్పుడు నేను మట్టి అంతా గుల్ల చేశాను కదండి. ఇది మొక్క తర్వాత అయితే రీపాట్ చేసేటప్పుడు మీకు వీడియో పెడతాను. ఒక గ్లాస్ పులిసిపోయిన మజ్జిగ, ఒక గ్లాస్ అయితే బియ్యం కడిగిన వాటర్ అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఇవైతే ఈ రెండు కలిపేసి ఒక రెండు రోజుల పాటు మనం బాగా ఫర్మెంట్ చేసుకోవాలండి. ఫర్మెంట్ చేసుకున్న తర్వాత వాటర్లు అయితే మనం డైల్యూట్ చేసి మొక్కకైతే ఇలా ఇవ్వాలండి. అలాగే మనమైతే తర్వాత మొక్క రీపాట్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఇచ్చే చూసిన సాయిల్ అయితే అస్సలు పోషకాలు అనేవి అయితే ఏం లేవు.
ఆ తర్వాత మనం చేసుకున్న ఈ ఫర్టిలైజర్ ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటే మొక్క అంతా కూడా ఇలా స్ప్రే చేయండి. లేదంటే చేత్తో అయినా సరే మొక్క అంతా కూడా తడిసేలాగా చిలకరించండి. ఇలా చేయడం వల్ల మొక్కకి ఏదైనా పేనుబంక కానివ్వండి, మిల్లీ బగ్స్ కానివ్వండి, ఇట్లా ఏది ఉన్నా కూడా మొక్కకి పోతుందన్నమాట. అలాగే మొక్క అంతా కూడా ఎల్లో కలర్ లీవ్స్ ఉన్నాయి కదా, అవి ఏమీ కూడా ఇంకా రావన్నమాట. ఇలా మనం వారానికి ఒకసారి మనం ఇటువంటి ఫర్టిలైజర్ మొక్కకి ఇచ్చామంటే మందారం మొక్కలు మంచిగా హెల్తీగా పెరుగుతాయి. అలాగే మొగ్గలు విపరీతంగా వస్తాయి. ఆ వచ్చిన మొగ్గ కూడా పువ్వులుగా పూస్తాయి. అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.